గురుభ్యో నమః. శ్రీ సంపత్ గణపతే నమో నమః. ఈ సంవత్సరం మనకి ఈ నెల 7వ తారీఖు నుంచి 18 దాకా గణపతి నవరాత్రోత్సవాలు చేసుకుంటూ ఉంటాం. ఎందుకు గణపతి నవరాత్రులు చేయాలి? మనం అందరం గణపతి యొక్క ఆరాధన ఎందుకు తీసుకోవాలి? సనాతన కాలం నుంచి ఈ గణపతికి ఎందుకు విశిష్టత ఉన్నది అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే నేటి కాలంలో కొన్ని కొన్ని ఆధునికమైన ఆలోచనతో యువతరం ఈ గణపతి నవరాత్రోత్సవాన్ని కాస్త పెడదోవగా, అంటే కాస్త వేరే దోవకి వెళ్తుంది. అలా వెళ్ళకూడదు. ముందు గణపతిని మనం మన యొక్క విజ్ఞాన శాస్త్ర ప్రకారం కూడా ఔషధ తత్వం కలిగిన దైవత్వం కలిగిన వాడు గణపతి. అలాంటి గణపతిని మనం ఆరాధన చేసేప్పుడు మన పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందగలుగుతాం, సంపదలు కొనగలుగుకుంటాం, విజ్ఞానాన్ని కలగజేసుకుంటాం. అది ఆ మూలాధారమైన ఆ దైవమూర్తిని మనం పూజ చేసే విధానం. అందుకనే నమో విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయనే దుష్టదారిద్ర్య వినాశాయ పరాయ పరమాత్మనే లంబోదరాయ మహావీర్యం నాగయజ్ఞోపవీత శోభితం అర్ధచంద్రధరం దేవం విఘ్నయూహ వినాశనం. విఘ్నాన్ని కలగ చేయాలన్నా, విఘ్నాన్ని పోగొట్టాలన్నా, అసలు విఘ్నాలే లేకుండా ఉండాలన్నా ఆ మూలాధార చక్రానికి అధిపతైన గణపతిని మనం పూజ చేస్తాం. గణపతి అంటే మన తల్లిదండ్రులే, గణపతి అంటే గురువే, గణపతి అంటే గ్రహాల్లో రవి, రాహువు, కేతు యొక్క సంబంధమైన దోషాలను పోగొట్టేవాడు. ఋషులు మనకి చాలా విజ్ఞానపరంగా ఈ దేవుణ్ణి మనం పూజ చేసే విధానాన్ని ఒక రూపకల్పన చేశారు. ఫస్ట్ మనం పూజ చేసేప్పుడు వినాయక చవితి అంటాం. ఆ వినాయక చవితిలో కొన్ని కొన్ని పనులు చేసి తెలియక వినాయకుడు పూజ చేయటం వల్ల ఈ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలు పోగొడతాం. అంటే కృష్ణ పరమాత్ముడు ఆ యొక్క వినాయక వ్రతం చేయకపోవటం వల్ల పాలల్లో కృష్ణుడు మన చంద్రుడు కనపడితే ఆయన దోషపూరితుడైనాడని మళ్ళీ అయిపోయినా. అంటే మనస్సుకు వికలం కలగకుండగా, చంద్రుడు అంటే మనసుకు వికలం కలగకుండగా చేసే ఘనత ఆ యొక్క పరమాత్ముడైన మన గణపతికి ఉంది. అందుకనే పురాతన కాల ఋషులు ఈ వినాయక చవితిని తీసుకొని అనంతరం మనం 10 రోజులు, 9 రోజులు, 9 రాత్రులు మనం ఈ పూజ చేసుకుంటాం. 9 రాత్రుల్లో ఫస్ట్ రోజు నాడు మనం వినాయక చవితి చేస్తే రెండో రోజు పంచమి వస్తుంది, ఋషి పంచమి అంటాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పర్వదినం, 9 రోజులు 9 పర్వదినాలు. లాస్ట్లో మనం చేసే చతుర్దశి నాడు మనం అంటే పౌర్ణమి ముందు రోజు నాడు నిమజ్జనం చేస్తాం. అంటే అనంత పద్మనాభ స్వామి వారి వ్రతం చేసుకునే రోజు. ఇది వ్రతానికి సంబంధించిన ఫలితం మనం పొందుతాం. పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందుతాం, సంపద కలుగుతాయి, అలాగే ఐశ్వర్యం కలుగుతుంది, జ్ఞానాన్ని కలుగుతుంది.
అలా కాకుండా మనకి 5 గ్రహాలు అనుకూలిస్తాయి, సర్వదోష నివారణ చేసేది. అలాంటి గణపతిని మనం ఆరాధన చేస్తున్నామంటే ఎంత సంపద పొందాలి. అందుకనే మనం చదువుతాం ఆ గణపతి నా చేతి వలపుటన కంఠమున వాక్కునందు విఘ్నములు కలిగించకుండా ఉంది నాయన అంటాం. తొలుతన విఘ్నమస్తు ధూర్జటి నందన నీకు మొక్కెదన్ ఫలితము చేయమయ్య నేను ప్రార్థన చేసిదనే కదంత నా వలపటి చేతి కంఠమున వాక్కునెప్పుడు వాయుకుండము తలపును నిన్ను వేడిదను దైవగణాధిపలోకనాయక. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచితినే రంబుని తలచితినే నా విఘ్నములు తొలగుట కొరకును. అటుకులు కొబ్బరి పలుకు చిటి బెల్లము నానుగురాలు చెరుకు రసంబున్ నిటలాక్ష అగ్రసుతునకు అటు తరముగ విందు చేసి ప్రార్థించదన్ మదిన్. అది ఆ విఘ్నాలన్నిటినీ పోగొట్టగలిగేది. వాస్తవంగా ఈ గోచార ఇచ్చేవాళ్ళు మనం చూస్తే రాజు కుజుడు, మంత్రి శని భగవాన్. ఈ రెండు కలయిక అనేక విపత్తులకు కారణమవుతుంది. అలాంటప్పుడు గణపతిని 9 రోజులు చక్కటి ఏదైతే ఋషి పరంపరంగా మనకిస్తున్నారో ఆ యొక్క ధర్మంతో, సనాతనమైన ఆచారంతో, సనాతనమైన ధర్మంతో మన మడి ఆచార శుద్ధితో మనం చేయగలిగితే మనకు ఆ విఘ్నాలన్నీ పోతాయి. అంతటి ఘనమైన ఈ యొక్క గణపతి నవరాత్రులు క్రోధినామ సంవత్సరంలో సెప్టెంబర్ 7 నుంచి 9 రాత్రులు మనం చేసుకుంటాం. నేను ముఖ్యంగా ఈ యొక్క గణపతి నవరాత్రులు చేసే వాళ్ళందరికీ మనవి, ఏదైతే ఋషులు ఎలాంటి పూజా పునస్కారాలు తెలియజేసి మనకి ఆ యొక్క విధానంగా మనం పూజ చేయాలి. గరికతో పూజ చేయాలి. గరిక అనేది రాహు, రాహుతో పూజ చేయ రాహు యొక్క గ్రహం మనకు శాంతింపజేస్తుంది. ఒకరోజు చేస్తాం. అలాగే మారేడు దళాలతో చేస్తాం, గురుతత్వం పెరుగుతుంది. అలాగే పుష్పాలతో చేస్తాం, లక్ష్మీప్రదం అవుతుంది. తర్వాత దీపాలతో చేస్తాం, ఐశ్వర్యప్రదం, అంధకారాన్ని పోగొట్టి విజ్ఞానాన్ని కలిగిస్తుంది. మనం పుస్తకాలు పెట్టి కొత్త పెన్నులు కొత్త పుస్తకాలు పెట్టి పూజ చేసుకుంటాం, సరస్వతి జ్ఞానం కలిగిస్తాడు. గణపతి పసుపు వర్ణంతో చేస్తాం, ముందు పసుపుతో. అంటే ప్రధానమైన పూజ చేసేప్పుడు మనం ఏదైతే కోరిక కోరుకుంటున్నా ఆ కోరిక నెరవేరుతుంది. అంతటి గణపతి నవరాత్రోత్సవాల్ని మనం చక్కటి వైభవపేతంగా సనాతనమైన ధర్మాన్ని, మన సంస్కృతిని 10 మందికి తెలియజేసే విధంగా చేయాలి. కానీ ఆర్భాటంతో, అనేక రకాల విన్యాసాలతో ఆ విన్యాసాలకి ఎక్కువ ఖర్చు చేసి మనసు ప్రశాంతత లేకుండా చేయటం సబబైనది కాదు. కనుక భక్తులారా, గణపతి నవరాత్రులు చేసే వారందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, మంచి బుద్ధితో, మంచి జ్ఞానంతో మనం చేయాలి. చేస్తే అది నిజంగా ఐశ్వర్యప్రదం అవుతుంది. మేము 35 సంవత్సరాలుగా మన భావపురి పట్టణంలో సంపత్ గణపతి పరివారం యొక్క ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా మనం భావదేవుడి యొక్క ఆశీస్సులతో భావనారాయణ స్వామి గుడిలో సామూహికమైన పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. అందరికీ అనేక రకాలైన పూజా విధానాన్ని నేర్పుతున్నాం. అందరిలో దైవ